వద్దురా నాయన వైసీపీ బూటకం,
వద్దురా నాయన వైసీపీ బూటకం,
వద్దురా నాయన వైసీపీ బూటకం. నశించాలి, నశించాలి వైసీపీ బూటకం మాటలు.
తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ చేసినటువంటి ఆలీబాబా దొంగలు, ఈ దొంగలకు ముఠా నాయకుడు జగన్. గతంలో అధికార మదంతో మేమేం చేసినా చెల్లుబాటు అవుద్దని చెప్పి హిందూ మనోభావాలను దెబ్బతినే విధంగా ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి నూట డెబ్బై కోట్ల మంది భారతీయుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు తిరుమల శ్రీవారి ప్రసాదంలో నెయ్యి లేకుండా కెమికల్స్తో లడ్డు తయారు చేసి ప్రతి ఒక్కరికి భక్తులకి పంపిణీ చేశారు. అందుకే ఆ భగవంతుడు, ఆ కలియుగ దైవం ఒక్క తొక్కు తొక్కుతో కూడా పదకొండు సీట్లకు కూర్చున్నా సరే ఇంకా సిగ్గు శరం లేకుండా అవాక్కులు చవాకులు పేల్తా లడ్డు కల్తీలో లడ్డులో కల్తీ లేదని చెప్పి బూటకం మాటలు చెప్తూ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు అనేక రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, సిట్టి ఏమి ఇచ్చింది, అందులో ఏముంది? కనీసం ఇంగిత జ్ఞానం లేదు, చదువు లేదు, సంస్కారం లేదు, బుద్ధి లేదు, మానవత్వం లేదు. మీదొక మనిషి జన్మ, మీదొక మనిషి జన్మ. ఒక్కసారి సిట్టి ఇచ్చిన వివరణ చూడండి, మీకు అర్థం అవుద్ది. గే ఆవులు లేవు, పాలు లేదు, నెయ్యి లేదు. మరి నెల్లు నెయ్యి ఎలా తయారు చేశారా? ఎలా తయారు చేశారు? ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నీ అంతగా పరిపాలించి ఓడిపోయి నెల్లూరు జిల్లాకి వైసీపీ అధ్యక్షుడిగా తయారయ్యి ఆయన మాట్లాడతాడు నిన్నటి రోజు సెక్షన్ల గురించి. ఆ సెక్షన్ల గురించి మాట్లాడే ఆ శంకర్కి ఒకటే తెలియజేస్తా ఉన్నా, సిట్లో ఏమిచ్చింది నీకు కనపడలేదా? నువ్వు చదువుకోలేదా? నీకు డాక్టరేట్ ఎవరిచ్చారయ్యా? నీకు డాక్టరేట్ ఎవరిచ్చారు స్వామి? ఏ యూనివర్సిటీ ఇచ్చింది? ఒక్కసారి సెక్షన్లు చెప్పి ఆ శంకర్కి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కాకాణి గోవర్ధన్ రెడ్డికి, లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, పాలు లేకుండా నెయ్యి లేకుండా కల్తీ చేశారు, అవంతా కూడా కెమికల్స్ అని సిట్టు వివరణ ఇచ్చింది. పూర్తిగా కాకముందే మీ ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వం పైన నిందలేస్తూ అక్కడ కల్తీ జరగలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, చూసి చదవలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చూసి చదివే కాకాణి గోవర్ధన్ రెడ్డికి మీ అందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఒక్కసారి ఒక్కసారి సిట్ ఇచ్చినటువంటి వివరణను చూసి తర్వాత మాట్లాడండి. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఆంధ్రుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. మీరు చేసింది చిన్న అపచారం కాదు. రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ ఆ కలియుగ దైవం ఆ వెంకన్న పాదం ఇంకొకటి పడితే మీ పరిస్థితి అతపాతాళానికే పోతారు. గతంలో కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఒక తొక్కు తొక్కితే మీ పార్టీ మీరు అతపాతాళానికి పోతారని. అయినా సరే సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. అరవై లక్షల లీటర్ల నెయ్యి కొన్నారు, కల్తీ కల్తీ నెయ్యి, అదే కెమికల్స్. మరి అంత మాత్రం తెలీదా? రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ముని మీ ఖజానాలో వేసుకున్నారు. ఆ తాడేపల్లి ప్యాలెస్లో దొంగకొనున్నటువంటి ఆ జగన్ రెడ్డి, అతనికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి దెబ్బ మీకు ఇంకా గుక్క తిప్పుకోలేకున్నారు. అదేవిధంగా అవాక్కలు చవాక్కలు పేలుతూ అబద్ధాలు చెబుతూ గతంలో కూడా ఐదు సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలందరినీ కూడా బటన్ల పేరుతో మోసం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఇంకా పేలుతా ఉన్నారు. మీ అందరికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డే కాదు, ప్రజలు తాగేటువంటి ఎవరైతే మద్యం కల్తీలో కూడా కల్తీ చేశారో ఆ కల్తీ అలవాటు మీకు ఇంకా పోలా. అసలే వైసీపీ పార్టీ కల్తీ పార్టీ, ఆ జగన్ రెడ్డి చూస్తే కల్తీ రెడ్డి అయినా సరే ఇంకా ఆయన నమ్ముకొని ఈస్తున్నటువంటి వైసీపీ నాయకులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. లేదంటే ఆ వెంకన్న దెబ్బకి మీరు కూడా పూర్తి స్థాయిగా మీ కుటుంబాలు కూడా సర్వనాశనం అయిపోతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కలియుగ దైవంతో పెట్టుకుంటే ఎవరైనా సరే సర్వనాశనం అయిపోతారు తప్ప ఎవరు కూడా బాగుపడరు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే గతంలో వారం రోజుల నుంచి మీరు బూటకపు మాటలు మాట్లాడుతున్నారో వాటన్నిటిని తిప్పికొట్టే విధంగా ఈ యొక్క కల్తీ విషయాన్ని ప్రజలకు కూడా వివరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చూపించి రాబోయే రోజుల్లో గ్రామాల్లో కూడా తిరగకుండా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తామని ఈరోజు.